హైదరాబాద్లో జరిగిన ఒక మీటింగ్ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. రిటైర్ అయిన వందలాది మంది పౌరులు తమ హక్కుల కోసం ఒక్కతాటిపైకి వచ్చారు. వాళ్ల ఆవేదనలోంచి ఒక కొత్త ఉద్యమం మొదలవుతున్నట్టు కనిపిస్తోంది. ఇది కేవలం ఒక మీటింగ్ కాదండి. ఇది ఒక హెచ్చరికలాంటిది, ఒక కార్యాచరణకు పిలుపు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లు తమ సమస్యల పరిష్కారం కోసం కలిసికట్టుగా నిలబడాలని నిర్ణయించుకున్న క్షణమిది. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. అసలు ఈ సమావేశం ఎందుకు జరిగింది? పెన్షనర్ల అసలు సమస్యలేంటి? వాళ్లు ఎవరిని బాధ్యుల్ని చేస్తున్నారు? మరి వాళ్ల భవిష్యత్ కార్యాచరణేంటి? వీటన్నిటినీ వివరంగా చూద్దాం. సరే, ముందుగా సెక్షన్ వన్. అసలు ఈ సమావేశం నేపథ్యమేంటి? ఒక ఉద్యమానికి ఇది ఎలా నాంది పలికింది? ఇది ఎక్కడ జరిగింది? ఎవరు నిర్వహించారు? ఇంకా ఎవరెవరు పాల్గొన్నారు అనే వివరాల్లోకి వెళ్దాం. ఈ కార్యక్రమం జరిగింది హైదరాబాదులోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. దీన్ని నిర్వహించిందెవరంటే Telangana All Pensioners and Retired Persons Association. ఆ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులైన ఎంఎన్ రెడ్డి స్వాగతోపన్యాసంతో ఈ సభ మొదలైంది. ఇక్కడ ప్రసంగించిన వాళ్లు కూడా చాలా ముఖ్యమైన వాళ్లు. మాజీ ఎమ్మెల్సీ కె నాగేశ్వర్, అలాగే association general secretary K Raghavendran లాంటి వాళ్లు మాట్లాడారు. అంతేకాదు, తెలంగాణ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు కూడా హాజరై తమ పూర్తి మద్దతు ప్రకటించారు. అంటే వీళ్ల గొంతుక ఇప్పుడు ఇంకా బలంగా వినిపించబోతోందన్నమాట. సరే, ఇంతమంది ఒక్కచోట చేరారంటే వాళ్ళని అంతలా ఇబ్బంది పెడుతున్న సమస్యలేంటి? అసలు వాళ్ల ఆవేదన ఏంటో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు ప్రధానంగా చెప్తున్నదేంటంటే కేంద్ర ప్రభుత్వం తమను అస్సలు పట్టించుకోవట్లేదని. అంతేకాదు, రిటైర్ అయ్యాక కూడా తమను రకరకాల గ్రూపులుగా విడదీస్తున్నారని ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా అధిక వడ్డీ ఛార్జీల వల్ల ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామని, అందుకే సీనియర్ సిటిజన్లు అందరం కలిసికట్టుగా పోరాడాలని నిర్ణయించుకున్నామని చెప్తున్నారు. వాళ్ల సమస్యల్లో ఒక ముఖ్యమైన పాయింట్ ఈ పెన్షన్ కమ్యూటేషన్. ఇంతకీ ఏంటిది? సింపుల్గా చెప్పాలంటే రిటైర్ అయినప్పుడు పెన్షన్లో కొంత భాగాన్ని ఒకేసారి డబ్బుగా తీసుకోవడం అన్నమాట. దీనివల్ల వాళ్ల తక్షణ అవసరాలు తీర్తాయి, కానీ నెలనెలా వచ్చే పెన్షన్ కొంతకాలం పాటు తగ్గుతుంది. ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. జనరల్ సెక్రటరీ కె రాఘవేంద్రన్ చెప్పిన దాని ప్రకారం ఇలా తీసుకున్న డబ్బు మీద ప్రభుత్వం చాలా ఎక్కువ వడ్డీ వేస్తోందట. దీనివల్లే వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది వాళ్ల ఆవేదనకు ఒక ప్రధాన కారణం. మరి ఈ సమస్యలన్నింటికీ బాధ్యులు ఎవరని వాళ్లు చెప్తున్నారు? వాళ్ల ఆరోపణలన్నీ సూటిగా ప్రభుత్వాల వైపే ఉన్నాయి. ఒక స్పెసిఫిక్ అయిన వ్యూహం గురించి వాళ్లు మాట్లాడుతున్నారు.
ఇక్కడ మాజీ ఎమ్మెల్సీ కె నాగేశ్వర్ మాటలు వినాలి. ఆయన ఏమన్నారంటే, ప్రభుత్వాలు కావాలనే తమను విభజిస్తున్నాయని. ఉద్యోగంలో ఉన్నప్పుడొకలా, రిటైర్ అయ్యాక ఇంకోలా విడదీసి తమ ఐక్యతను దెబ్బతీస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నాగేశ్వర్ గారి వాదనను ఈ స్లైడ్ ఇంకా క్లియర్గా చూపిస్తోంది. చూడండి, ఉద్యోగంలో ఉన్నప్పుడు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అని విడదీశారు. ఇప్పుడు రిటైర్ అయ్యాక ఈపీఎఫ్, రాష్ట్ర, కేంద్ర పెన్షనర్లు అని మళ్లీ విడదీస్తున్నారు. ఇదంతా తమని బలహీనపరచడానికే అని వాళ్ళు నమ్ముతున్నారు. దీనికి తోడు కె రాఘవేంద్రన్ ఇంకో ముఖ్యమైన ఆరోపణ చేశారు. అదేంటంటే, తమ సమస్యలని పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంగా ఉంది, అసలు పట్టించుకోవట్లేదని ఆయన గట్టిగా చెప్తున్నారు. ఈ నిర్లక్ష్యమే వాళ్లని పోరాటం వైపు నడిపిస్తోంది. సరే, సమస్యలు చూసాం, ఆరోపణలు విన్నాం. మరిప్పుడు వాళ్ల ప్లానేంటి? పరిష్కారం కోసం వాళ్ళు ఏం చేయబోతున్నారు? వాళ్ల పోరాట మార్గమేంటో చూద్దాం. జనరల్ సెక్రటరీ కె రాఘవేంద్రన్ మాటల్లోనే వాళ్ల పట్టుదల కనిపిస్తోంది. పరిస్థితులు మారకపోతే ఉద్యమానికి సిద్ధం కావాలని ఆయన నేరుగా పిలుపునిచ్చారు. ఇది కేవలం ఒక విజ్ఞప్తి కాదు, ఒక రకంగా ఇది ఒక హెచ్చరిక కూడా. వాళ్ల ప్లాన్ చాలా క్లియర్గా మూడు దశల్లో ఉంది. ఫస్ట్ స్టెప్, పెన్షనర్లు, సీనియర్ సిటిజన్ సంఘాలన్నింటినీ ఒకే తాటిపైకి తీసుకురావడం. సెకండ్ స్టెప్, స్థానిక సంస్థల ఎన్నికలు అయ్యేదాకా ఆగడం. ఆ తర్వాత మూడో దశలో ఉద్యమాన్ని ఇంకా పెద్దది చేయడం. వాళ్ళందరూ బలంగా నమ్మే విషయం ఒక్కటే, అందరూ కలిసి గట్టిగా పోరాడితే తప్ప ప్రభుత్వాలు దిగిరావని. వాళ్ల ఐక్యతే వాళ్ల బలమని వాళ్లు భావిస్తున్నారు. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలేంటంటే, ఒకటి, తెలంగాణ పెన్షనర్లు తమ మీద జరుగుతున్న నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఒక్కటవుతున్నారు. రెండు, వాళ్ల ప్రధాన సమస్యలు ఆర్థికపరమైనవి మరియు ప్రభుత్వాల విభజించి పాలించు పద్ధతి. మూడు, వాళ్ల పరిష్కారం ఐక్య ఉద్యమమే. నాలుగు, లోకల్ ఎలక్షన్స్ తర్వాత దీనిని ఉధృతం చేయబోతున్నారు. చివరిగా ఒక ప్రశ్న, పెన్షనర్ల ఈ ఐక్యత ప్రభుత్వాలను నిజంగా కదిలిస్తుందా? వాళ్ల పోరాటం కేవలం వాళ్లకోసమే కాదు, ప్రభుత్వ విధానాలు సామాన్య ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. మరి వాళ్ల గొంతుక ప్రభుత్వాలకు వినపడుతుందా? ఇది ఆలోచించాల్సిన విషయం.